అందరికీ నమస్కారం. పత్రీజీ ధ్యాన మహాయాగానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా Patriji Dhyanamahayagam డిసెంబర్లో జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ యూకే నుండి శారదా గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మ్యామ్.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
ముందుగా pmc telugu channel పిఎంసికి, పత్రి సార్, పత్రి మ్యామ్కి చాలా చాలా కృతజ్ఞతలు. అక్కడ ఫైవ్ ఇయర్స్ అవుతోంది ధ్యానంలోకి వచ్చి, పిఎస్ఎస్ఎంలోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. సో ధ్యానంలోకి ఎందుకు వచ్చానంటే అది ఏదో కారణం లేకుండానే జరిగింది. మెయిన్ ఏంటి అంటే దైవంతో, ఆ డివైన్నెస్ తోటి నేను కనెక్ట్ అవ్వాలి అని చిన్నప్పటి నుంచి నాకు ఉండేది. దేవుడితోటి మాట్లాడాలి, ఆ దేవుడు నా ముందు ప్రత్యక్షం అవ్వాలి, ఏం మాట్లాడతాననేది తెలీదు కానీ అని అప్పుడు క్వశ్చన్స్ ఏం లేదు, కానీ వాళ్ళ ప్రజెన్స్ చూడాలి అంటే వాళ్ళని చూడాలి, మాట్లాడాలని ఉండేది. ఆ దాంట్లోనే నాకు ధ్యానంలోకి నేను ఇట్లాగా రావటం జరిగిందనమాట. ఇక్కడ యూకే వచ్చినాకనే నాకు ధ్యాన పరిచయం అనేది జరిగింది. యూకేకి ఎందుకు వచ్చాము ఇవన్నీ కూడాను స్టార్ట్ అయింది, తెలిసిందనమాట అప్పుడు.
సో అలా మీరు ధ్యానంలోకి వచ్చారు కదా మేడం. అసలు పిఎస్ఎస్ఎం మూమెంట్లో యజ్ఞాలు, యాగాలు, మరి చక్రాలు ఉన్నాయి అన్న విషయం మీకు ఎప్పుడు తెలిసింది? విన్నప్పుడు అసలు మీకు ఏమనిపించింది?
నేను కరెక్ట్గా ఈ టైంలోనే వచ్చున్నాను, నవంబర్ ఆ టైంలోనే ధ్యానంలోకి పిఎస్ఎస్ఎంలోకి తెలియటం జరిగింది, రావటం జరిగింది. అప్పుడు డిసెంబర్లో అంతా కూడాను ఇట్లాగా కలుస్తారు మాస్టర్స్, అక్కడ ఒక టుగెదర్ గ్యాదర్ అవుతూ ఉంటారు అని అక్కడ నుంచి లైవ్ రావటము చాలా అడ్వాంటేజ్, అంటే చాలా బెనిఫిట్ అయింది. అంటే అక్కడ లైవ్ ఇవ్వటం ద్వారా అన్ని దేశాలకు కూడాను అక్కడ రాని వాళ్ళకు కూడా కనెక్షన్ అనేది జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలుస్తూ ఉంటుంది, దో ఫిజికల్గా ప్రెజెన్స్ అక్కడ లేకపోయినా కూడా. సో ఫస్ట్ టైం అట్లాగా జరిగింది, అట్లా అలా తెలిసింది ఇలా గ్యాదర్ అవుతూ ఉంటారు అని. చాలా యునిక్గా అంటే చాలా కొత్తగా అనిపించింది. జనరల్గా ఇళ్ళ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అట్లా ఏమన్నా ఉన్నప్పుడు అట్లా గ్యాదర్ అవుతూ ఉంటారు, ఒక మంచి ఒక ఫెస్టివ్ అంటే ఒక ఆహ్లాదకరంగా అట్లాగా బాగుంటుంది వాతావరణం. కానీ ధ్యానులు కలవటము ఇట్లాగా అనేది చాలా it's like great purpose అనేది కూడా ఉంది. అందుకు పత్రి సార్ పెట్టి పెట్టారు అనేది అర్థమైందనమాట, తెలిసింది.
సో అంటే చాలా ఇంపార్టెంట్ ఇట్లా చక్ ధ్యాన మహాచక్రాలు, యజ్ఞాలు అంటే ఎక్స్చేంజ్ అవుతా ఉంటుంది, ఎనర్జీ ఎక్స్చేంజ్ జరుగుతూ ఉంటుంది. మెయిన్గా నాకు ఇన్నాళ్లలో అక్కడ లైవ్ మ్యూజిక్ మెడిటేషన్ అటెండ్ అవ్వటము, ఇక్కడ మాకు లైవ్ అనేది కూడా ఇస్తూ ఉంటారు యూకేలో మాస్టర్స్, జూమ్ ద్వారా మేము లైవ్ అటెండ్ అవుతూ ఉంటాం. సో అట్లా నాకు జాయిన్ అయినప్పుడు నాకు వచ్చిన అనుభవం ఏంటి అంటే, ఇట్లాగా చక్రాలు ఉన్నప్పుడు భూమి లోపల కొన్ని ఎనర్జీ పాయింట్స్ అనేవి కొన్ని ఉన్నాయి. ఈ ధ్యాన మహా ఇక అందరూ కలిసి ధ్యానము చేస్తున్నప్పుడు అక్కడ ఎనర్జీ అనేది రిలీజ్ అంటే అన్లాక్ అవుతూ ఉంటుంది. భూమి లోపల కూడా ఎనర్జీస్ ఉంటాయి. ఇంకా భూగర్భంలో కూడా చాలా మంది మాస్టర్స్ ధ్యానం చేస్తున్నారు. అక్కడ మహావతార్ బాబాజీ ఆ తీసుకుని వెళ్ళటం జరిగింది. మహావతార్ బాబాజీ తీసుకుని వెళ్ళి అక్కడ అంటే అక్కడ అక్కడ నువ్వు ధ్యానం చెయ్యి అనేది చెప్పున్నారు. ఆ ఆ భూమి అడుగునాకి అట్లాగా కోరికి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడక్కడ చాలా లైట్ కనిపిస్తుంది అనమాట. ఆ ఎవరా ఏంటా లైట్ అనేది చాలా కాంతిగా ఉన్నారు అక్కడక్కడ. అక్కడ దగ్గర చూస్తూ కొంచెం దగ్గరికి వెళ్తున్నప్పుడు చూస్తే అక్కడ అందరూ ఆ నాకు వాళ్ళెవరో తెలియకపోయినా వాళ్ళందరూ భూమి అడుగును కూర్చుని ధ్యానం చేస్తున్నారు. సో ఇక్కడ కింద ధ్యానము, పైన భూమి పైన ధ్యానము, ఆస్ట్రల్ వరల్డ్స్ లో కూడా ఆ టైంలో జాయిన్ అవుతారు అక్కడ. ఈ మొత్తము అంటే ఎంత ఎనర్జీ అనేది సర్క్యులేట్ అవుతుంది, ఎంత ఎనర్జీ రిలీజ్ అవుతుంది భూమి షిఫ్ట్ కోసము. భూమి షిఫ్ట్ అంటే ఇక్కడ ఫస్ట్లో నేను అనుకున్న భూమి ఏమన్నా అంటే నాకు అప్పుడు అంతగా ఐడియా లేదు. సో భూమి షిఫ్ట్ అవటం అంటే ఎట్లాగా ఎర్త్ షిఫ్ట్ అనేది అసెన్షన్ అంటున్నాము, ఎలా జరుగుతుంది అని. సో భూమి కంటే ఇక్కడ ఉన్న మనుషులు ఎవరైతే అంటే ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మలన్నిటి కూడా, ఆ సోల్స్ అన్నిటికీ కూడాను ఇవల్యూషన్ అన్నమాట. అంటే వాళ్ళ లోపల చేంజ్ అనేది జరుగుతూ ఉంటుంది, స్పిరిచువాలిటీ అనేది ఎంటర్ అవుతూ ఉంటుంది. వాళ్ళెవరో వాళ్ళు తెలుసుకునేది అంటే మన షిఫ్టే భూమి షిఫ్ట్ అనేది అర్థమైంది అనమాట. సో ఈ గ్యాదరింగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో అక్కడికి వెళ్ళటము అంటే అక్కడ ప్రెజెన్స్ ఎట్లా ఉంటుందంటే మాస్టర్స్ వాళ్ళ వాళ్ళ అనుభవాలు ఏదైతే పత్రిసారు మనకి ఇచ్చారో ధ్యానము, తర్వాత సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, ఈ మూడు దొరికే ప్రదేశం అక్కడ కరెక్ట్ కలెక్టివ్గా.
వండర్ఫుల్ మేడం, నిజంగా చాలా చక్కగా చెప్పారు. మీరు అన్నట్టు అన్నీ దొరుకుతాయి, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ముఖ్యంగా ధ్యానము. సో అంతమందితో కలిసి చేసే సామూహిక ధ్యానం ఎంతో అద్భుతం అని చెప్పారు. సో మీరు అంటే ఒక ఇప్పుడు ఒక అనుభవం షేర్ చేసుకున్నారు మేడం. మీరు ఇంతకు ముందు కూడా అంటే Patriji Dhyanamahayagam జరుగుతున్నప్పుడు లైవ్లో జూమ్ జూమ్ ద్వారా అయినా మీరు కూర్చొని ధ్యానం చేస్తున్నప్పుడు ఇంకా మీకు ఏం అనుభవాలు కలిగాయి మేడం?
అప్పుడు మనకి రీసెంట్గా తిరుపతి Dhyanamahayagam జరిగింది.
హ్మ్.
అక్కడ జరిగిన ఒక ఆ సెవెన్ డేస్ అటెండ్ అవ్వటం, కరెక్ట్గా six hours six hours participate చేయటము అవకాశం అంటే దొరి అట్లాగా ఆ, మనము క్రియేట్ చేసుకోవటమే అవకాశం అంతే జరుగుతూ జరుగుతూ ఉంటుంది. సో అక్కడ పార్టిసిపేట్ చేసినప్పుడు ఎంత ఎంత షిఫ్ట్ అనేది జరిగిందనేది అనుభవంలోకి వచ్చిందనమాట. పిరమిడ్ మాస్టర్స్ ఒక రోల్ ఏంటి, అలానే ఎందరో అక్కడ మనకి ఇప్పుడు సారు ఈ డిసెంబర్లో ఇప్పుడు మనకి జరగబోయే దాంట్లో ఎన్నో ఆర్గనైజేషన్స్ కూడా పిలుస్తూ ఉంటారు. అది చాలా ఇంపార్టెంట్. సో నాకు సార్ కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది, రివర్ అండ్ ఓషన్ కాన్సెప్ట్ అని. అంటే మనము ఒక నది ఎట్లాగంటే నది ప్రవాహము అక్కడ పుట్ ఎక్కడ ఒక చోట పుట్టినా ప్రవహిస్తూ ఎన్నో ప్రాంతాలు ట్రావెల్ చేస్తూ సముద్రంలోకి కలుస్తుంది. అక్కడ కలిసి మళ్ళీ ఒక ఆవిరి ద్వారా మళ్ళీ వర్షం ద్వారా మళ్ళీ నదులు పుట్టటం ఇట్లాగా. సో ఇక్కడ మనమందరము ఏంటి అంటే మన వరకు మనం చేస్తూ ఉంటాము, మళ్ళీ ఒక స్పిరిచువాలిటీ అనే ఒక పెద్ద ఓషన్లో మళ్ళీ మనం అందరినీ కలుపుకుంటాము, మళ్ళీ మన పనులు మనం చేస్తూ ఉంటాం. సో ఇక్కడ సారు మనకి నేర్పించేది కలెక్టివ్ కాన్షియస్నెస్, అంటే అందరూ అందరినీ కలుపుకుని వెళ్తూ మన పని కూడా మనం చేస్తూ ఉంటాం అనేది ఒక యూనిటీ అనేది అర్థమైంది అనమాట. తర్వాత ఆ అక్కడ జరిగే దాంట్లో వెంకటేశ్వర స్వామి రోల్, ఆయన ఇంకా అక్కడ ఉన్నారు, కింద ధ్యానం చేస్తున్నారు సశరీరంగా. ఆ చేస్తున్నప్పుడు ఎందుకు అందరూ ధ్యానమే, దేవుళ్ళందరూ ధ్యానం చేస్తున్నారు. సో ఆ ఏంటి అంటే భూమి ఎంత ఎంత మారుతుంది, ప్రతి ఒక్కరిలో కూడా ఆ ఫైవ్ సెవెన్ డేస్ జరిగిన ధ్యాన మహాయజ్ఞము ఆ దాంట్లో ప్రతి భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మలో ఆధ్యాత్మికత అనేది టచ్ అయింది, ఎంటర్ అయింది అనమాట. సో ఎంత పురోగతి చెందుతున్నా భౌతికంగా సార్ అంటారు ఏ ప్రొఫెషన్ అన్నా కూడా ఎంచుకుంటే ఎంచుకున్నా దాంట్లో అందరిలో స్పిరిచువాలిటీ ఉండాలి అని. అప్పుడే మనం ఏ ప్రొఫెషన్ అయితే చేస్తామో దానికి అర్థం అర్థమయ్యేటట్టు, అంటే మనము లైక్ న్యాయం చేస్తాం ఆ ప్రొఫెషన్కి, కరెక్టా కాదు ఎట్లా చెయ్యాలనేది మనకు అర్థమవుతుంది, ధర్మం అనేది అర్థమవుతూ ఉంటుంది. సో అలాగా తెలిసింది. ఇంకొకటి ఏంటి అంటే ఆదర్శ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు మనకి ఎయిడింగ్ గైడింగ్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో న్యూ ఎర్త్కి న్యూ ఎర్త్కి లా అవబోతుంది అనమాట. అది అదే చట్టము, ఇంకా అదే ఉంటుంది. ఇంకా ఏ అంటే ఇంకా మతాలు రిలీజియస్ ఇట్లాంటివన్నీ రిలీజియన్స్ ఏమి ఇంకా ఉండవు తర్వాత న్యూ ఎర్త్లో. ఈ ఎయిటీన్ గైడింగ్ ప్రిన్సిపల్సే లా అవబోతోంది అనమాట. దాన్ని సారు ముందుగా మనకి గైడింగ్ ప్రిన్సిపల్స్ అని చెప్పి ఇచ్చున్నారు. ఆ అంటే ఎంత it's like మనకు వెల్ అడ్వాన్స్డ్గా మనం ఉండున్నాం, అది ముందుగానే మనం నేర్చుకుంటున్నాము. సో దాంట్లో ఫస్ట్ ఉన్నదే మెడిటేషన్, రైట్ మెడిటేషన్. దాంట్లో ఉన్నవన్నీ కూడాను అక్కడ సారు అంటే సార్ పెట్టే ప్రతి వర్డ్లో అర్థం ఉంట అంటే చాలా డీప్ మీనింగ్ ఉంటుంది. నాకు అనిపించింది ఇది రూల్స్ అని పెట్టచ్చు కదా, ఎయిటీన్ రూల్స్ అని ఎందుకు గైడింగ్ ప్రిన్సిపల్స్ అని పెట్టారు అని. సో ఇది ఇక్కడ ఎక్కడ కండిషన్స్ లేదు, సార్ ఎక్కడ ఎవ్ ఏ కండిషను పెట్టలేదు. ఈ ఈ యొక్క నువ్వు జీవితం సజావుగా మంచిగా జరగాలి అంటే, నీ ఎదుగుదల ఉండాలి అంటే ఇదిగో ఇట్లాగా ఇవ్వబడింది, ఇంకా ఇది ఆచరించటము ఆచరించకపోవటము మన వంతు అని చెప్పి వదిలేస్తున్నారు సార్. ఇంకా అట్లా చెప్పున్నారు. అది చాలా ఇంపార్టెంట్. ఇది రాబోయే కొత్త ఎర్త్, న్యూ ఎర్త్కి ఎయిటీన్ గైడింగ్ ప్రిన్సిపల్సే ఉంటాయి అన్నమాట. ఇలా చాలా. అండ్ ఇంకొకటి ఎట్లాగంటే ఆ శక్తి స్థల్ అక్కడ నుండి ఎన్నో ప్రాంతాలకి ఎనర్జీ కనెక్షన్స్ జరిగినాయి.
సో అంటే కైలాసపురిలో పత్రీజీ శక్తి స్థల్ ఉంది. సో దాని గురించి చెప్తున్నారు కదా మేడం మీరు?
Yes ma'am.
Okay.
Yeah, Kadthal అక్కడ మొన్న సారు శక్తిస్థల్ అక్కడ నుంచి Kadtal అక్కడ నుంచి సారు శక్తిస్థల్ నుంచి ఎన్నో ఎనర్జీ సెంటర్స్ అంటే పోర్టల్స్ అని అనుకోవచ్చు, అక్కడ వరల్డ్ మొత్తము కూడాను కనెక్ట్ అయి ఉన్నాయన్నమాట. సో రీసెంట్గా నాకు తెలిసంటే యూరప్ అనేది చూసున్నాను, కనిపించింది, అంటే అది చూపించారు సారు, ఒక బీమ్ ఆఫ్ లైట్ అట్లాగా అక్కడి నుంచి కనెక్ట్ అయి ఉంది. అండ్ మన అఫ్ కోర్స్ భారతదేశం, ఇండియా అండ్ యుఎస్, ఇలా కొన్ని కంట్రీస్. ఇది నాకు తెలుసు, నాకు ఉన్న అనుభవం. ఇంకా నాకు తెలియనివి అంటే నేను నాకు విజన్లో రానివి చాలా ఉండున్నాయి, ఉండుండొచ్చు, ఇదే అని చెప్పలేం. కాకపోతే నాకు అనుభవంలో ఈ ప్రాంతాలుగా అంతా కూడాను అక్కడ నుంచి ఎనర్జీ ట్రాన్స్ఫర్ అనేది జరుగుతోందన్నమాట. సో మా ఇక్కడ మేము వర్క్ చేస్తున్నాము, ఇక్కడ అంటే ఎవరన్నా అక్కడ వర్క్ చేస్తున్నాం మనం అంటే గనక అక్కడ ఎనర్జీ కనెక్ట్ అయ్యే మనం చేస్తున్నాం.
Wonderful madam. So ఇప్పుడు వస్తున్న సాధకులకి పత్రీజీ శక్తి స్థల్ దగ్గర సరస్వతి ప్రాంగణంలో కడతాల్లో చక్కగా ధ్యానం చేసుకోవచ్చు అంటారు.
ఎస్ మ్యామ్, చక్కగా అంటే ఎంతో గ్రేట్ ఎక్స్పీరియన్స్ పొందొచ్చు అక్కడ వచ్చినప్పుడు. మెయిన్గా ఇట్లాగా ఆర్గనైజేషన్ అంటే ఇట్లాగా స్టార్ట్ చేయటంతో కొత్త వాళ్ళకి ఒక అంటే ఒక welcome లాగా ఉంటుందన్నమాట. కొత్త కొత్త ధ్యా కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మోస్ట్ welcome. కొంతమంది అయితే ఏదో చూద్దామని కూడా వచ్చేసి కంప్లీట్ ధ్యానంలోకి ధ్యాన మార్గంలోకి వచ్చేసున్న వారు ఉన్నారు. అలా నాకు కొంతమంది చెప్పున్నారు, జస్ట్ ఏంటో చూద్దామని వెళ్ళారంట. కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా వెళ్ళున్నారు. కొంతమంది కొంతమంది చెప్పాలంటే ఫుడ్ కోసం, ఫుడ్ అంతా బాగుంటుంది అమృతం లాగా అని చెప్పేసి అన్నారు. ఇంకా అక్కడ ఎంత ఎనర్జీ తోటి ఫుడ్ క్రియే అంటే త- అక్కడ ప్రిపేర్ చేస్తారు. ఆ ఫుడ్ అంతా కూడాను తిని ట్రాన్స్ఫార్మ్ అవుతారు. సో సార్ అంటారు, food is nothing but energy. అంటే మా చేసే వాళ్ళ ఒక ఎనర్జీ ఆ ఫుడ్లో ప్రెజెన్స్ ఉంటుంది. అక్కడ ధ్యానులు చేసే ఫుడ్ అంటే ఇంకా చాలా గొప్ప ఎనర్జీ ఉంటుంది. సో మనసులో ఎట్లాంటి కొంచెం కల్మషాలు, కొంచెం అట్లా అంటే కొంచెం ఆ బ్లాక్డ్ ఎనర్జీస్ అట్లా ఉన్నా కొంతమంది ధ్యాన మార్గంలోకి రావాలన్నా కూడా ఇది మహావతార్ బాబాజీ చెప్పారనమాట. ఆ మార్గంలోకి రావాలన్నా కొన్ని కర్మలు క్లియర్ అయితే తప్ప ల- రాలేరు ధ్యాన మార్గంలోకి. కొన్ని క్లియర్ అవ్వాలి. ఈజీగా ఆ ప్రెజెన్స్లో రూట్ ఈజీ అయిపోతుంది. ధ్యాన కొత్తగా వచ్చే వాళ్ళకి ఈజీగా కనెక్ట్ అయిపోతారు హయ్యర్ మాస్టర్స్లో. ఇంకా అక్కడ ప్రెజెన్స్ తోటి ఆస్ట్రల్ మాస్టర్స్ ఎందరో దేవుళ్ళు ప్రెజెంట్స్ అదైతే చూసున్నాను అనమాట. స్పేస్ షిప్స్ కూడా వచ్చి ఉన్నాయి. స్పేస్ షిప్స్, స్టార్ డైమెన్షన్స్, ఇంకా అక్కడ కంపల్సరీ వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు, ఉంటారు అక్కడ ఆయన, అండ్ కృష్ణుడు, ఇలా ఎందరెందరో దేవుళ్ళు ఒక్కటే చోట ఉంటుంది. అది ఎక్కడ మనము వేరే ఫిజికల్ గా గుడికి ఒక్కొక్క గుడికి వెళ్ళాల్సి వస్తదేమో ఈ దేవుడు ఈ గుడిలో ఉంటారని. కానీ అక్కడ ఒక ఆ, మహా గురుమండలి, మహావతార్ బాబాజీ అందరు ప్రజెన్స్ ఉంటుంది. చక్కగా అక్కడ కూర్చుని ఆ ఆ ఎనర్జీస్ని కనెక్ట్ అవ్వటము, వాళ్ళతోటి ఏకమైపోతాం. అక్కడ అక్కడ మనము ఆస్ట్రల్ మాస్టర్స్ అనేది ఉండదు. ఆ ఆ ఏకత్వం అనేది భావన వస్తుంది. ఇంకా మాటల్లో చెప్పలేము, అది అనుభవంలోకి తీసుకోవాల్సింది.
యాహ్! బావుంది మేడం. సో, మేడం మరి పూర్వకాలంలో ఆహ్, రాజులు ఆహ్, యజ్ఞాలు చేసేవాళ్ళు. వర్షాలు పడాలి, పంటలు బావుండాలి, రాజ్యం బావుండాలి అని చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ యుగంలో ప్రపంచ శాంతి కోసం పత్రీజీ Dhyanamahayagam అంటున్నారు. అసలు నిజంగా ప్రపంచ శాంతి యాగాల వల్ల, యజ్ఞాల వల్ల వస్తుందంటారా?
తప్పకుండా వస్తుంది మ్యామ్. సో ఫస్ట్లో నాకు కూడా ఇది ఆ, విన్నప్పుడు ఒక చోట మెడిటేషన్, గ్రూప్ మెడిటేషన్ చేస్తే వరల్డ్ పీస్ అనేది, పీస్ ఎలా వస్తుంది అనేది నాకు క్వశ్చన్ వచ్చింది. డౌట్ అంటే I mean తెలియాలి ఎట్లాగుంటుంది అని తెలియాలనిపించింది. ఆ అప్పుడు ఎట్లాగంటే ఒక కన్వర్జేషన్ విన్నాను నాకు అనుకోకుండా. స- అంటే సార్ తోటి ఎలా అంటే సారు అందరికీ కనెక్షన్ ఉంది, పత్రి సార్ అందరు మాస్టర్స్, పత్రి సార్ అందరితోటి కనెక్ట్ అయి ఉన్నారు. సో నాకు అది స్టార్టింగ్ నా జర్నీ సార్ తోటి ఇన్ పర్సన్ మీట్ అవ్వకపోయినా సార్ ఎప్పుడు టెలిపతి త్రూ అండ్ డ్రీమ్స్లో ఎప్పుడు గైడ్ చేస్తూనే, ఎల్లప్పుడూ ఆ గైడెన్స్ అయితే వస్తూనే ఉంటుంది. సో సార్ని సార్ని అడుగున్నాను అనమాట, ఎలా వస్తుంది సార్ ఇది అనేది అన్నప్పుడు రేపొద్దున్న నీకే తెలుస్తుందిలే అని అన్నారు.
హ్మ్. ఓకే.
సో అది నాకు మార్నింగ్ లేచినప్పుడు అనుకోకుండా అసలు సెర్చ్ చేయకుండానే నాకు ఒక వీడియో ఒకటి పాప్ అయిందనమాట.
ఓకే.
కంచి పరమాచార్య, శ్రీ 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 జగద్గురు శ్రీ కంచి పరమాచార్య సరస్వతి స్వామీజీకి ఎట్లాగంటే పాల్ బర్టన్ అనే అతను బుక్స్ కూడా రాశారు మనకి, పాల్ బ్రంటన్. ఆయన కన్వర్జేషన్ అది వచ్చిందనమాట. నాకు అది ఏంటో తెలియకుండానే నేను అది క్లిక్ చేయటం జరిగింది. సో అక్కడ కరెక్ట్గా ఇది అడుగుతున్నారు క్వశ్చన్, పాల్ బ్రెంటన్ అడుగుతున్నారు అనమాట, ఆ కంచి పరమాచార్య గారిని అడుగుతున్నారు, యుద్ధాలు ఆపేస్తేనో ఈ యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయి, యుద్ధ నౌకల్ని వెనక్కి పంపించేస్తే విశ్వ శాంతి అనేది జరుగుతుందా అని అడిగారు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఆ కంచి పరమాచార్య చెప్పారనమాట. ఆయన చెప్పారు, ఆ యుద్ధాలు నౌకలు వెనక్కి పంపించేసిన, ఆ మారణ ఆయుధాలు తయారు చేయటం ఆపేసిన, అంటే ఆయన ఆయన ఓన్ వాయిస్ అనమాట అది, మారణాయుధాలు ఆపేసిన, ఆ తయారు చేయటం ఆపేసిన, యుద్ధంలో ఇట్లాంటివన్నీ వెనక్కి పంపించేసిన కర్రలతో అయినా కొట్టుకుంటారు అన్నారు ఆయన.
ఓకే. హుహు.
సో ఈ ఇదనేది ఉంటుంది ఇట్లాగా. కానీ ఎప్పుడు ఆయన అన్నారనమాట, మరి ఎప్పుడైతే ఎట్లాగొస్తుంది శాంతి అని చెప్పి అన్నారు. సో స్వామీజీ ఆయన కంచి పరమాచార్య ఏం చెప్పారంటే, ఎప్పుడైతే అందరిలో ఆధ్యాత్మికత అనేది ఎంటర్ అవుతుందో అప్పుడు ఈ విశ్వశాంతి అనేది వస్తుంది అని అన్నారు.
హ్మ్.
సో అది వింటున్నప్పుడు కూడా నాకు జనరల్గా విన్నా కానీ వినిన ఒక గంట తర్వాత కొద్దిసేపటికి సార్ మాట గుర్తొచ్చింది, నీకే తెలుస్తుందిలే రేపొద్దున అని అన్నారు కదా, అది గుర్తొచ్చింది అనమాట. అప్పుడు ఆలోచిస్తే అప్పుడు ధ్యానంలో తర్వాత ధ్యానంలో కూర్చోటం జరిగింది. Dhyanamahayagam జరుగుతుంది ఆ టైం తిరుపతిలో, అక్కడే కూర్చున్నప్పుడు విశ్వశాంతి ఎలా వస్తుంది, అప్పుడు ఈ ఎనర్జీస్ అన్నీ కూడాను ఎలా ప్రతి ఒక్కరిలో వెళ్ళి ఆ స్పిరిచువాలిటీ అనేది టచ్ అయింది అనేది చూడడం జరిగింది అనమాట, అంటే కనిపించడం జరిగింది.
ఓకే.
సో అక్కడ వా వాళ్ళు ఆత్మస్థాయి ఏదన్నా కావచ్చు, ఏ ఏ స్థాయి అయినా కావచ్చు, వాళ్ళు వాళ్ళకి ఆ స్పిరిచువాలిటీ అయితే గనక ఎంటర్ అయ్యింది. సో దీనివల్ల ఏంటి అంటే మాస్టర్స్ని అడిగితే ఒక సంవత్సరం తర్వాత ఎంటర్ అవ్వాల్సిన వాళ్ళు స్పిరిచువాలిటీలోకి కొన్ని నెలల్లోనే ఇంకా కొన్ని చాలా ఎర్లీగా దీ ఈ మార్గంలోకి రావటం జరుగుతుంది అని చెప్పారనమాట.
అంటే ఈ యజ్ఞాలు, యాగాల వలన వాళ్ళింకా ముందు రావడం జరిగింది అని.
అడ్వాన్స్డ్గా ఇంకా ముందుగా అంటే వాళ్ళకి ఒక సర్టన్ టైంలో మనం వస్తాం, ఈ ఈ మనం ప్లాన్ చేసుకుంటాం.
ఓకే.
ఈ ఎనర్జీస్ మారటం వల్ల, షిఫ్ట్ అవటం వల్ల ఏం జరిగిందంటే ఈ గ్రూప్ మెడిటేషన్, ధ్యాన మహాయజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు, ఆ స్పిరిచువాలిటీ ఎనర్జీ రూపంలో వెళ్తూ ఉంటుందన్నమాట.
మనం అనుకుంటాం గ్రూప్ లో ఏదో చేస్తున్నాము, కూర్చుని గ్రూప్ లో అక్కడ జరుగుతా ఉంది, మంచిగా ఉంటుందని. కానీ మనం అందరం ఎనర్జీ బీయింగ్స్. ఇక్కడ ఆ మన నుంచి ఆ ట్రాన్స్ఫర్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎవరెవరైతే ఆ, రావాలనుకుంటున్నారో వాళ్ళు ఇంకా ఎర్లీగా రావటము, ఇంకా కొన్నాళ్ళు పట్టే వాళ్ళకు కూడాను ముందు ముందుగానే వాళ్ళు దీంట్లోకి ఎంటర్ అవటం జరుగుతుంది. సో అప్పుడు అలాగన్నప్పుడు అందరి జీవితంలో ఆధ్యాత్మికత ఎంటర్ అవుతుంది, విశ్వశాంతి ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది.
యాహ్! Wonderful madam. నిజంగా చాలా చక్కగా చెప్పారు. చక్కటి క్లారిటీ గూడా ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికున్న డౌట్ ఇదే. సో, యజ్ఞాలు, యాగాల వల్ల హ్మ్, విశ్వశాంతి ఎలా వస్తుంది అనేది చాలా చక్కగా తెలియజేశారు మేడం. సో, మరి ఫైనల్‌గా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు పత్రీజీ గురించి చెప్పాలి అంటే మీరేం చెప్తారు?
సారు ఒక్క మాట కొం- నేను ఎంత చెప్తున్నా తక్కువే, అది ఇసుక రేణువులో ఉంటుంది అంతే.
మీరు ఎప్పుడూ పత్రి మీరెప్పుడు పత్రిజీతో చాలా కనెక్ట్ అయ్యి ఆయన దగ్గర నుండి మెసేజెస్ తీసుకుంటూ ఉంటారు. ఆహ్, ఇలా గత కొన్ని సంవత్సరాలుగా మీరు క్లాసెస్ కూడా ఆయన ద్వారా వచ్చిన మెసేజెస్ తీసుకొని ఫాలో అవుతున్నారు. సో, అందుకని అడుగుతున్నాను madam.
Yeah ma'am. So sir ఆ, ఏంటంటే కొత్త అనేది ఉండదు. సార్ తోటి మనం ఉన్నంటే అది ఎన్నో జన్మల నుంచి మనము ఆ కనెక్షన్ ఉంటుంది. ఆ, కొంతమంది ఇప్పుడు నేను ఇన్ పర్సన్ మీట్ అవ్వలేదు, స్టార్టింగ్ అనుకున్నాను అనమాట, ఎప్పుడెప్పుడు కలుద్దాం అనేసి అనుకున్నాను.
హ్మ్.
ఆ, అనుకుంటున్నప్పుడు కానీ సార్ ఫస్ట్ టైం నేను పిఎస్ఎస్ఎంలోకి వచ్చినాక ఒక వారం రోజుల్లో సారు, అప్పటికి సార్ నా ఏంటో నాకు తెలీదు, పత్రి సార్ ఎవరు, పిఎస్ఎస్ఎం ఏంటి, ఏం ఐడియా లేదు. ధ్యానం జరుగుతుంది, ధ్యానంలో ఉంటున్నాము, అయిపోతుంది అనుకున్నా. ఆ సారు కలలో రావటం జరిగింది. ఎంత ప్రేమ అంటే సారు ఆ అది చెప్పలేమన్నమాట. ఒక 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 మాతృత్వం అంటే ఒక మాత, ఒక ఎట్లాగంటే విశ్వమాత ఎట్లాగా ఉంటారు అంటే అంత ప్రేమని ఒక మదర్ ఫీలింగ్, ఒక ఫాదర్ అట్లాగా కలిపి బ్లెండ్ చేసినట్టు ఉంటుందన్నమాట. ఎంత ప్రేమగానో సార్ దగ్గర తీసుకుని, అంటే అప్పుడు కొంచెం నేను హెసిటేట్ చేసేదాన్ని, సారు మాట్లాడు మాట్లాడేది అదంతా లేదు. సో అప్పుడు సార్ డ్రీమ్ లోనే ఫ్రీ చేశారు నన్ను, నేను నీ ఫాదర్ లాంటి వాడినే అని చెప్పి అనటము, దగ్గర తీసుకోవటము. సో సారు అప్పుడు యాస్ట్రల్ అంటే ఇతర వరల్డ్స్ లో స్టార్టింగ్ స్టార్టింగ్ లో నన్ను కొన్ని అక్కడ మనం అనుకున్న ఇక్కడ ఇక్కడే కాదు సెషన్స్, ఆస్ట్రల్ వరల్డ్స్ లో కూడా జ్ఞానం అనేది జరుగుతూ ఉంటుంది, ఫ్లో అనేది ఉంది. సో అక్కడ కూడా ఆస్ట్రల్ మాస్టర్స్ కొన్ని సెషన్స్ తీసుకుంటూ ఉంటారు మనకి ఎట్లాగే ఇప్పుడైతే చేస్తున్నాము. స్టార్టింగ్ లో సారు కారులో నన్ను ఎక్కించుకుని సెషన్స్ అటెండ్ అయిపించేవాళ్ళు స్టార్టింగ్లో.
ఓకే. హ్మ్.
సో అది కొంచెం నేను లేచినాక కొన్ని నాకు గుర్తుండేవి, కొన్ని కొన్ని నోట్ చేసుకునేదాన్ని కొన్ని వరకు.
Okay.
కానీ నాకు ఏం జరుగుతుందో అర్థమయ్యేది కాదు, ఆస్ట్రల్ వరల్డ్స్ ఏంటి ఏమనేది. కొన్ని దాని తర్వాత సారు కొన్ని కొంతకాలం అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి నన్ను చెప్పమనేవారు.
ఓకే.
అలా అలా చెప్పటము. తర్వాత నా వర్క్ ఏంటి, ఏమేమి చెయ్యాలి అనేది ఫర్దర్గా నాకేమన్నా డౌట్స్ ఉన్నా కూడాను సార్ క్లియర్ చేసేవారు డ్రీమ్స్లో. కొన్ని నాకు అర్థం కానివి ఉండేవి. అంటే ఎట్లాగంటే కొన్ని చిన్నప్పుడు డ్యాన్స్ నేర్చుకోవాలని అనిపించేది, క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకోవటం అవ్వలేదు, అది అట్లానే ఉండిపోయింది అనమాట. సో సారు తీసుకెళ్ళి పాస్ట్ లైఫ్లో నువ్వు ఆల్రెడీ రెండు పాస్ట్ లైఫ్లో నువ్వు డాన్సర్వే, ఇంకా ఇప్పుడు నీకు అవసరం లేదు, అది వదిలేసే, ఇంకా next go on move on అని చెప్పేసి, అంటే ఇట్లా కొన్ని క్లారిటీ ఇచ్చున్నారు. ఇంకా జ్ఞానము అపారమైన, అంటే ఏదైతే ఇక్కడ డౌట్ ఉండేదో మైండ్ లెవెల్లో సార్ని అడగకపోయినా డ్రీమ్లో వచ్చి అది చెప్పేవారు అనమాట.
Okay.
అలా కొన్ని సెషన్స్ ఆత్మలింగం అని చెప్పి అదొక టాపిక్ చెప్పున్నారు, ఆత్మలింగం అని. అండ్ వేరే డైమెన్షన్స్లో కూడా సారు ఉన్నారు. కేవలము ఇక్కడ సారు ప్రెజెన్స్, సార్ రూపం ఒక రకంగా ఉంటుంది, హయ్యర్ హయ్యర్ డైమెన్షన్స్లో సార్ కంప్లీట్ డిఫరెంట్గా ఉంటారు, వేరే రూపం ఉంటుంది. కానీ సార్ తోటి మనం కాన్షియస్గా చైతన్యం కనెక్ట్ అయి ఉన్నాం కాబట్టి అక్కడ అంటే సారే చూపిస్తారు, అది నేనే అన్నట్టు సార్ ఆ ప్రెజెన్స్ ఇచ్చేస్తారు, కొత్తగా ఎవరన్నా కనిపించినా కూడా అన్నమాట. సో హయ్యర్ డైమెన్షన్స్లో ఎలా మాస్టర్స్ని సార్ పిక్ చేసుకుని భూమి మీదకి ఇక్కడ తీసుకొచ్చారు, అవన్నీ కూడా సెలక్షన్స్ జరిగున్నాయి. అవి మహావతార్ బాబాజీ అండ్ పత్రి సారు ఇంకా ఇతర మాస్టర్స్ వాళ్ళిద్దరు ఎట్లా డిస్కస్ చేసుకుని భూమి కోసం ఎలాగా వర్క్ చేస్తారు, ఇవన్నీ ఇంకా చాలా అనుభవాలు ఇచ్చున్నారు sir.
So thank you madam. ఆహ్, నిజంగా Patriji Dhyanamahayagam యొక్క ప్రాముఖ్యత, ముఖ్యంగా ధ్యానంలో మీరు చూసిన ఆ విజన్, మరి ప్రపంచ శాంతి ఎలా వస్తుంది అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you madam. Thank you so much.
Thank you, thank you. నమస్తే అందరికీ. Thank you పత్రి సార్కి. ఇక్కడ అందరూ వచ్చి చక్కగా ఆ ఈ ప్రెజెన్స్ని అందరూ అనుభవాన్ని ఎవరికి వాళ్ళ అనుభవాలు పొందాలని కోరుకుంటున్నాను. Thank you ma'am.
So విన్నారు కదండి Patriji Dhyanamahayagam యొక్క ప్రాముఖ్యత. సో డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు కైలాసపూర్లో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుకుంటూ మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.